సౌభాగ్యాన్ని సంతానాన్ని కాపాడుకోవడానికి యోగ్యమైనటువంటి కాలమై ఉంటుంది గరుడ పంచమి నాగపంచమి అని రెండు పేర్లతో పిలువబడుతుంది ఆము నాగ దేవతగా సంతానకారకత్వం దగ్గర నుంచి పాము అనేక విషయాల్ని మనకి ప్రబోధన చేస్తుంది అది సంసారగ్రస్థమైన జీవులు నుండి విడుదల చేసి ఉన్నత పదం వేపక నడిపించడానికి సంకేతం పాము గరుడ గరుత్వంతుడు ఏం తీసుకొస్తారు అమృతాన్ని తీసుకొస్తారు గరుత్వంతుడు రెక్కల అల్లారుస్తూ వస్తున్నప్పుడు ఆయన రెక్కలలోంచి వేదవాదం వస్తుంది అంటే సాంసారికమైన అనురక్తిని తగ్గించి వైదికమైన జీవన విధానం ఇచ్చి భక్తితో కూడిన కర్మాచ వీపకి నరిపించగలిగినటువంటి తత్వము గరుత్మంతుని ఎందుకు నిక్షేపింపబడి ఉంది శ్రావణ మాసంలోని శుక్ల పంచమి నాడు ఎవరు గరుడ పంచమిగా నాగపంచమిగా ఉపాసన చేస్తారో వాళ్ళకి అంత పెద్ద విశేష ఫలితాన్ని ఇస్తుంది